నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టాదశ సర్గః పదునెనిమిదవ సర్గ. విభీషణుని స్నేహమును అంగీకరించుటయే యుక్తమని రాముడు తన నిర్ణయమును తెలుపుట. అథ రామః ప్రసన్నాత్మా శ్రుత్వా వాయుసుతస్య ప్రత్యభాషత దుర్ధర్ష శ్రుతవానాత్మనిస్థితం. పిమ్మట ఎదిరింప శక్యము కానివాడు శాస్త్రాధ్యయన సంపన్నుడు అయిన రాముడు హనుమంతుని మాటలు విని సంతోషించి తన మనస్సులో ఉన్న అభిప్రాయమును చెప్పెను. మమాపి చ వివక్షాస్తి కాచిత్ ప్రతి విభీషణం శ్రోతుమిచ్ఛామి తత్సర్వం భవద్భిః శ్రేయసి స్థితైః. విభీషణుని గూర్చి నేను కూడా చెప్పవలెనని అనుకొనుచున్నాను. మన శ్రేయస్సును కోరు మీరందరూ వినుడు. మిత్రభావేన సంప్రాప్తం నత్యజేయం కథంచన దోషో యద్యపి తస్య సాత్ సతామేతదగర్హితం. నేను మిత్రుడను అను చెప్పుకొనుచూ వచ్చిన వానిని వానిలో దోషమున్నను నేను విడువను. ఇట్లు చేసిన ఎడలనే సత్పురుషులు నిందింపకుండా ఉందురు. సుగ్రీవస్త్వథ తద్వాక్యమాభాష్య చ విమృశ్య చ తతః శుభతరం వాక్యమువాచ హరిపుంగవః. పిమ్మట వానరరాజైన సుగ్రీవుడు ఆ రాముని మాటలు అనునదించి బాగుగా ఆలోచించి మరల మిక్కిలి శుభకరమైన వాక్యమును పలికెను. సుదుష్టో వాప్యదుష్టో వా కిమేష రజనీచరః ఈదృశం వ్యసనం ప్రాప్తం భ్రాతరం యః పరిత్యజేత్ కో నామ స భవేత్ తస్య యమేష న పరిత్యజేత్. ఈ రాక్షసుడు దుష్టుడు అయినా కాకపోయినా మనకెందుకు? ఇట్టి ఆపదలో ఉన్న సోదరునే విడిచిపెట్టిన వానికి విడవదగని వాడంటూ ఎవడైనా ఉండునా? వానరాధిపతేర్వాక్యం శ్రుత్వా సర్వామదీక్ష్యతు ఈషదుత్స్మయమానస్తు లక్ష్మణం పుణ్యలక్షణం ఇతి హోవాచ కాకుత్స్థో వాక్యం సత్యపరాక్రమః.
సత్యమైన పరాక్రమము గల ఆ రాముడు సుగ్రీవుని మాటలు విని అందరినీ చూచుచూ చిరునవ్వు నవ్వుచూ పుణ్యమైన లక్షణములు గల లక్ష్మణునితో ఇట్లు పలికెను. అనధీత్య చ శాస్త్రాణి వృద్ధాననుపసేవ్య చ న శక్యమీదృశం వక్తుం యదువాచ హరీశ్వరః. సుగ్రీవుడు పలికిన ఈ మాటలు శాస్త్రములు చదువని వారు, పెద్దల సేవ చేయని వారు మాటలాడజాలరు. అస్తి సూక్ష్మతరం కించిద్యదత్ర ప్రతిభాతి మా ప్రత్యక్షం లౌకికం చాపి వర్తతే సర్వరాజసు. ఇక్కడ మిక్కిలి సూక్ష్మమైన ఒక విషయము ఉన్నట్లు నాకు తోచుచున్నది. ఇది రాజులకందరికీ స్పష్టముగా తెలిసినది, లోక ప్రసిద్ధము కూడా. అమిత్రాస్తత్కులీనాశ్చ ప్రాతిదేశ్యాశ్చ కీర్తితాః వ్యసనేషు ప్రహర్తారస్తస్మాదయమిహాగతః. ఒకే కులమునకు చెందిన వాళ్ళు, ప్రక్కనే ఉన్న దేశములో ఉన్నవాళ్లు శత్రువులని, ఆపదలలో దెబ్బతీయుచుందురని పెద్దలు చెప్పుదురు. అందుచేతనే ఇతడు ఇక్కడికి వచ్చినాడు. అపాపాస్తత్కులీనాశ్చ మానయంతి స్వకాన్ హితాన్ ఏష ప్రాయో నరేంద్రాణాం శంకనీయస్తు శోభనః. ఆ కులమునకే చెందినవారైనను దుష్టులు కాని వాళ్లు తమ హితులను గౌరవించుచుందురు. కాని రాజులు సాధారణముగా మంచివానిని కూడా శంకించుచుందురు. ఇతడు మంచివాడే అయినను రావణుడు ఈతనిని శంకించినాడు అని అర్థము. యస్తు దోషస్త్వయా ప్రోక్తో హ్యాదానేరిబలస్య చ తత్ర తే కీర్తయిష్యామి యథాశాస్త్రమిదం శృణు. శత్రువు దగ్గర నుండి వచ్చిన వాళ్లను స్వీకరించుటలో ఏ దోషమున్నదని నీవు చెప్పినావో ఆ విషయమునందు యథాశాస్త్రముగా చెప్పెదను వినుము. నవయం తత్కులీనాశ్చ రాజ్యకాంక్షీ చ రాక్షసః పండితా హి భవిష్యంతి తస్మాద్గ్రాహ్యో విభీషణః. మనము ఈతని కులమునకు చెందినవారము కాము. అందుచేత అతనికి మనతో సహజ శత్రుత్వమేదీ లేదు. ఈ విభీషణునికి రాజ్యమునందు కోరిక ఉన్నది. రాక్షసుడే కదా, బుద్ధి విహీనుడై ఉండును అని అనుటకు కూడా వీలులేదు. ఎందుచేతననగా వాళ్లలో కూడా పండితులు అనగా బుద్ధిమంతులు ఉండవచ్చును. అందుచేత విభీషణుడు మిత్రుడుగా గ్రహింపదగినవాడే. అన్యగ్రాశ్చ ప్రహృష్టాశ్చ న భవిష్యంతి సంగతాః ప్రణాదశ్చ మహానేష తతోస్య భయమాగతం ఇతి భేదం గమిష్యంతి తస్మాత్ ప్రాప్తో విభీషణః. జ్ఞాతులెవ్వరూ భయము లేక సంతోషముతో కలిసిమెలిసి ఉండజాలరు. అందుచేతనే వాళ్లు విడిపోవుచుందురు. ఇతనికి రావణుని నుండి భయము వచ్చి ఉండును. అందువలననే ఈతని ధ్వని చాలా అధికముగా ఉన్నది. న సర్వే భ్రాతరస్తాత భవంతి భరతోపమాః మద్విధానా పితుః పుత్రాః సుహృదో వా భవద్విధాః. నాయనా, అందరు సోదరులు భరతుని వంటి వారే ఉండరు. తండ్రుల కుమారులందరూ నా వంటి వాళ్లే ఉండరు. స్నేహితులందరూ మీ వంటి వారే ఉండరు. ఏవ ముక్తస్తు రామేణ సుగ్రీవః సహ లక్ష్మణః ఉత్థాయేదం మహాప్రాజ్ఞః ప్రణతో వాక్యమబ్రవీత్. మహాబుద్ధిశాలి అయిన లక్ష్మణ సహితుడైన సుగ్రీవుడు రాముని మాటలు విని లేచి నమస్కరించుచు ఇట్లు పలికెను. రావణేన ప్రణిహితం తమవేహి నిశాచరం తస్యాహం నిగ్రహం మన్యే క్షమం క్షమవతాం వరా. ఓరిమి కలవారిలో శ్రేష్ఠుడవైన రామా, ఆ రాక్షసుణ్ణి రావణుడే గూఢచారిగా పంపియుండును అను విషయమును గ్రహించుము. అందుచేత ఆతనిని నిగ్రహించుటయే యుక్తమని తలచెదను. రాక్షసో జిహ్మయా బుద్ధ్యా సందిష్టోయమిహాగతః ప్రహర్తుం త్వయి విశ్వస్తే విశ్వస్తే మయి వానఘ లక్ష్మణే వా మహాబాహో సబధ్యః సచివైః సహ రావణస్య నృశంసస్య భ్రాతా హ్యేష విభీషణః. దోషములు లేనివాడవు, గొప్ప బాహువులు కలవాడవు అయిన ఓ రామా, ఈ రాక్షసుడు రావణుడు పంపగా విశ్వాసముతో కూడిన నిన్నుగాని నన్నుగాని లక్ష్మణునిగాని చంపుటకై వక్రబుద్ధితో ఇక్కడికి వచ్చినాడు. ఈ విభీషణుడు క్రూరుడైన రావణుని సోదరుడు కదా. అందుచేత ఇతనిని ఇతని మంత్రులను కూడా బంధించవలెను. ఏవ ముక్త్వా రఘుశ్రేష్ఠం సుగ్రీవో వాహినీపతిః వాక్యజ్ఞో వాక్యకుశలం తతో మౌనముపాగమత్. ఎట్లు మాట్లాడవలెనో తెలిసిన సేనానాయకుడైన సుగ్రీవుడు మాటలలో నేర్పరి అయిన రామునితో ఇట్లు పలికి మౌనము వహించెను. ససుగ్రీవస్య తద్వాక్యం రామః శ్రుత్వా విమృశ్య చ తతః శుభతరం వాక్యమువాచ హరిపుంగవం. రాముడు సుగ్రీవుని మాటలు విని బాగుగా ఆలోచించి అతనితో ఎక్కువ శుభమైన వాక్యమును పలికెను. సుదుష్టో వాప్యదుష్టో వా కిమేష రజనీచరః సూక్ష్మమప్యహితం కర్తుం మమాశక్తః కథంచన. ఈ రాక్షసుడు చాలా దుష్టుడైనా కాకపోయినా ఏమీ భయము లేదు. ఇతడు ఏ విధముగానూ కూడా నాకు ఏమాత్రము అపకారము చేయజాలడు. పిశాచాన్ దానవాన్ యక్షాన్ పృథివ్యాం చైవ రాక్షసాన్ అంగుల్యగ్రేణ తాన్ హన్యామిచ్చన్ హరిగణేశ్వరా. ఓ సుగ్రీవా, నేను తలచుకొన్నచో ఈ భూమి మీద ఉన్న పిశాచములను, దానవులను, యక్షులను, రాక్షసులను కూడా నా వేలి కొనతో చంపగలను. శ్రూయతే హి కపోతేన శత్రుః శరణమాగతః అర్చితశ్చ యథాన్యాయం స్వైశ్చ మాం పైర్నిమంత్రితః. పావురము శరణుజొచ్చిన శత్రువును న్యాయానుసారముగా పూజించి వానికి తన మాంసమును ఆహారముగా పెట్టినదని వినుచున్నాము కదా. సహితం ప్రతిజగ్రాహ భార్యాహంతారమాగతం కపోతో వానరశ్రేష్ఠ కిం పునర్మద్విధో జనః. వానరశ్రేష్ఠుడవైన ఓ సుగ్రీవా, తన భార్యను చంపిన ఆ శత్రువు ఇంటికి వచ్చినప్పుడు ఆ పావురము వానిని అతిథిగా స్వీకరించెను కదా. అదే అట్లు చేసినప్పుడు నా వంటి వాని మాట చెప్పవలెనా? ఋషేః కణ్వస్య పుత్రేణ కండునా పరమర్షిణా శృణు గాథా పురా గీతా ధర్మిష్ఠా సత్యవాదినా. కణ్వ మహర్షి పుత్రుడు సత్యమును పలుకువాడు అయిన కండువు అను మహర్షి పూర్వము ధర్మసమ్మతమైన గాథలు గానము చేసినవాడు. వాటిని వినుము. బద్ధాంజలిపుటం దీనం యాచంతం శరణాగతం నహన్యాదానృశంస్యార్థమపి శత్రుం పరంతప. శత్రు సంహారకుడవైన ఓ రాజా, అంజలి ఘటించి దీనుడై ప్రార్థించుచు శరణుజొచ్చిన శత్రువును కూడా తనకు క్రూరుడు అను అపకీర్తి రాకూడదు అనుకొనువాడు చంపకూడదు. ఆర్తో వాయది నాదృప్తః పరేషాం శరణం గతః అరిః ప్రాణాన్ పరిత్యజ్య రక్షితవ్యః కృతాత్మనా. ఇతరులను శరణుజొచ్చిన శత్రువు ఆర్తుడైనా గర్వితుడైనా వానిని ఉత్తమమైన మనస్సు గలవాడు తన ప్రాణములనైనా ఇచ్చి రక్షించవలెను. సచేద్భయాద్వా మోహాద్వా కామాద్వాపి న రక్షతి స్వయా శక్త్యా యథా న్యాయం తత్పాపం లోకగర్హితం. శరణు పొందబడినవాడు శరణుజొచ్చిన వానిని భయము వలనగాని అజ్ఞానము వలనగాని ఏదైనా కోరిక వలనగాని న్యాయానుసారముగా స్వశక్తి చేత రక్షింపకపోయినచో అతడు లోకమునందు నిందితమైన పాపము చేసిన వాడగును. వినష్టః పశ్యతస్తస్య రక్షిణః శరణం గతః ఆదాయ సుకృతం తస్య సర్వం గచ్ఛేద రక్షితః. శరణుజొచ్చినవాడు రక్షింపబడకుండా ఆ రక్షింపగలవాడు చూచుచుండగానే మరణించినచో అతడు వాని పుణ్యమునంతను తీసుకొని పోవును. ఏవం దోషో మహానత్ర ప్రపన్నానామ రక్షణే అస్వర్గ్యం చ యశస్యం చ బలవీర్య వినాశనం. శరణు పొందిన వానిని రక్షించకపోవుటలో ఇట్టి గొప్ప దోషమున్నది. ఇది స్వర్గమును చెరచును, అపకీర్తిని ఇచ్చును, బలమును వీర్యమును నశింపజేయును. కరిష్యామి యథార్థం తు కండోర్వచనముత్తమం ధర్మిష్ఠం చ యశస్యం చ స్వర్గ్యం స్యాత్తు ఫలోదయం. కండువు మహర్షి చెప్పిన ఉత్తమమైన పై వచనమును యథార్థము చేసెదను. అట్లు చేయుట ధర్మసమ్మతము, కీర్తిని పెంచును, స్వర్గమునిచ్చును, సత్ఫలమును వృద్ధి చేయును. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. ఎవ్వడైనా వచ్చి నేను నీవాడను అని చెప్పుచు ఒక్క మాటు నన్ను శరణు పొందిన చాలును, వానికి సకల ప్రాణుల నుండి అభయమునిచ్చెదను. ఇది నా వ్రతము. ఆనయైనం హరిశ్రేష్ఠ దత్తమప్యాభయం మయా విభీషణో వా సుగ్రీవ యది వా రావణ స్వయం. వానరశ్రేష్ఠుడవైన సుగ్రీవా, ఆ వచ్చినవాడు విభీషణుడైనా లేదా సాక్షాత్తు రావణుడే అయినా ఇతనిని తీసుకుని రమ్ము, నేను ఇతనికి అభయము ఇచ్చినాను. రామస్య తు వచ శ్రుత్వా సుగ్రీవః ప్లవగేశ్వరః ప్రత్యభాషత కాకుత్స్థం సౌహార్దేనాభిపూరితః. వానర రాజైన సుగ్రీవుడు రాముని మాటలు విని స్నేహభావముతో నిండిన మనస్సుతో రామునితో ఇట్లు పలికెను. కిమత్ర చిత్రం ధర్మజ్ఞ లోకనాథ శిఖామణే యత్వమార్యం ప్రభాషేథాః సత్వవాన్ సత్పథే స్థితః. ధర్మములు తెలిసినవాడా, లోకములను పరిపాలించు వారిలో శిరోమణి అయినవాడా, మహాబలశాలివి, ఉత్తమ మార్గమునందు ప్రవర్తించువాడవు అయిన నీవు ఈ విధముగా పూజించదగిన మాటలు మాటలాడుచున్నావు అన్నచో దీనిలో ఆశ్చర్యము ఏమున్నది? మమ చాప్యంతరాత్మాయం శుద్ధం వేత్తి విభీషణం అనుమానాచ్చ భావాచ్చ సర్వతః సుపరీక్షితః. ఈ విభీషణుడు మంచివాడే అని నా అంతరాత్మ కూడా చెప్పుచున్నది. ఊహను బట్టి ఈతనిలో కనబడు భావమును బట్టే అన్ని పక్షముల నుండి బాగుగా పరీక్షింపగా అట్లు కనబడుచున్నాడు. తస్మాత్ క్షిప్రం సహాస్మాభిస్తుల్యో భవతు రాఘవ విభీషణో మహాప్రాజ్ఞః సఖిత్వం చాభ్యుపైతు నః. ఓ రామా, అందువలన గొప్ప బుద్ధికల ఈ విభీషణుడు శీఘ్రముగా మాతో సమానుడై మనకు మిత్రుడగుగాక. తతస్తు సుగ్రీవ వచో నిశమ్య తత్ హరీశ్వరేణాభిహతం నరేశ్వరః విభీషణేనాశు జగామ సంగమం పతత్రిరాజేన యథా పురందరః. పిమ్మట రాజైన రాముడు సుగ్రీవుని మాటలు విని ఆతడు చెప్పిన విధముగా వెంటనే దేవేంద్రుడు గరుత్మంతునితో కలిసినట్లు విభీషణునితో కలిసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టాదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.